హాయ్ అండి. ఈరోజు డీమార్ట్‌కి వెళ్ళామండి. ఆఫ్టర్‌నూన్. మార్నింగ్ అయితే మనకు అస్సలు ఖాళీ ఉండదండి. అందుకనే మేము మధ్యాహ్నం వెళ్తామండి. కొంచెం ఖాళీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్‌కి కొంచెం చిన్న చిన్న డబ్బాలు అవి తీసుకోవాలండి. నేను తీసుకునే ఉన్నాయి. ఆల్రెడీ తీసుకున్నాను కానండి, డబ్బాలు కొంచెం పెద్దవి అయిపోయేసరికి ఏంటంటే 2, 3 డబ్బాలు పెట్టేసరికి ఫ్రిడ్జ్ ఖాళీ ఉండట్లేదండి. అందుకని కొంచెం చిన్న చిన్నవి తీసుకుందామని చెప్పేసి నేను చిన్న చిన్నవి తీసుకున్నానండి. ఇంకా పాపకు కూడా స్నాక్సు, బాబుకి స్నాక్స్ అవి తీసుకోవాలి కాబట్టి అవి కూడా తీసుకున్నానండి. అందుకని చెప్పేసి డీమార్ట్‌కి ఆఫ్టర్‌నూన్ వెళ్తే కొంచెం మనకి కొంచెం ఖాళీ ఉంటుందండి. లేకపోతే అసలు మనకి నుంచోడానికి కూడా ఖాళీ ఉండదు. మీకు తెలిసిందే కదా, మంత్ ఎండింగ్‌లో కానీ మంత్ ఫస్ట్‌లో 10 డేస్ వరకు కూడా మనకి అసలు ఖాళీ ఉండదు. అందుకని చెప్పేసి మేము ఆఫ్టర్‌నూనే వెళ్తాము, కొంచెం ఖాళీ ఉంటుందని. అందుకని చెప్పేసి మేము వెళ్ళాము. దీంతోపాటు మేము కూరగాయలు కూడా తీసుకున్నామండి. నేను మీకు అది కూడా ఈ వ్లాగ్లో చూపిద్దాం అనుకుంటున్నాను. మార్కెట్ కూడా ఒకసారి చూస్తాను. ఇక్కడ పాప్కార్న్, ఐస్ క్రీము అమ్ముతారండి. యాక్చువల్గా తీసుకుందామని అనుకున్నాము. మీరు చూసారు కదా, అక్కడ ఖాళీ లేదు. ఇంకా మనం వెయిట్ చేయాలి, అందుకే నేను తీసుకోలేదు. ఇప్పుడు డీమార్ట్కి నుంచి ఖర్చులు అవి తీసుకొచ్చాము. మా పాప ఏమేమి తెచ్చుకున్నామని చెప్తుందండి. ఇదేంటంటే 99 రూపాయలు పడిందండి. డబ్బా అనేది చాలా బాగుంది, చాలా గట్టిగా కూడా ఉన్నట్టు అనిపించింది నాకు. మామూలుగా మనం బయట కొనుక్కున్నట్టయితే ఈ డబ్బాలు 99 రూపాయలకి రావని నేను అనుకున్నానండి. యాక్చువల్గా నేను బయట కూడా వెళ్తూ ఉంటాను, కంపేర్ చేసుకున్నాకే నేను అన్నీ తీసుకుంటానండి. ఇదేంటంటే 249 రూపాయలు పడిందండి. ఇవి 5 డబ్బాలు ఉన్నాయి. నేను కొంచెం నాకు ఏంటంటే కొంచెం కేజీ డబ్బాల్లో ఏమన్నా పోసుకోవచ్చు, ఇంకా చిన్న చిన్న డబ్బాల్లో ఇంకేమన్నా చిన్న చిన్నవి సరిపడినంత వేసుకోవచ్చు కదా. టీ పొడి కానీ, కాఫీ పొడి కానీ, ఇంకా మనకి నెయ్యి ఉంటుంది కదండి తీసుకునేటప్పుడు, అవి కూడా ఏమన్నా వేసుకోవచ్చు, లేకపోతే సాల్ట్ వేసుకోవచ్చు అని తీసుకున్నాను. ఇది కూడా సేమ్ డబ్బానేనండి, 99 రూపీస్. ఇది కూడా నేను 2 సెట్లు తీసుకున్నాను. ఈ బాబు 19 రూపాయలు పడిందండి. వాళ్ళు ఏమన్నా పాలు అవదలేండి, వాటర్ తాగొచ్చని ఇసుకిచ్చేసింది పాప, అందుకని తీసుకున్నాను. ఇది కూడా 99 రూపీసే పడిందండి. ఫ్రూట్స్ కానీ ఇంకా ఎగ్స్ కానీ ఏమన్నా పెట్టుకోవచ్చు బయట అని చెప్పేసి తీసుకున్నాను. ఇది కూడా 99 రూపీసే పడిందండి. ఇది కూడా మ్యాంగోస్ కానీ మన పప్పాయి కానీ అవి కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని తీసుకున్నాను. ఇది ఫాగ్ అండి, సెంటు, అది కూడా ఒకటి తీసుకున్నాను. నాకేంటంటే అట్లా చేసేది ఇరిగిపోయిందండి, చపాతీ చేసే కర్ర, అది 79 రూపీస్ పడింది. ఇది సేమియా ప్యాకెట్ తీసుకున్నానండి. మా పాపకి సేమియా అనేది 2 డేస్కి ఒకసారి కంపల్సరీ వేయాల్సిందే. ఇవి మినపగుళ్ళు. ఇవేంటంటే పప్పు అండి. ఇవి తెలుసు కదా మీకు, ఓరియో వెళితే కంపల్సరీ ఓరియో కానీ డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్ కానీ మా పాపకి తీసుకోవాల్సిందే, లేకపోతే ఇసుకిచ్చేస్తుంది. ఇది తాలింపులండి. నేను 2 ప్యాకెట్లు తీసుకున్నాను. అన్నీ కూడా నేను డీమార్ట్లో అన్నది కొన్ని కొన్ని తీసుకుంటానండి. ఆయిల్ అనేది నేను గానగం దగ్గర నుంచి తెచ్చేసుకుంటాను. ఇవేంటంటే సాసులు, మామూలుగా సోయా సాసు, టమాటా సాసు, కచప్పు అవన్నీ వెళ్ళినప్పుడే ఒకసారి నేను తీసేసుకుంటా ఉంటానండి. జిమ్ జామ్ బిస్కెట్ ప్యాకెట్ అండి. మామూలుగా డీమార్ట్లో ఎప్పుడూ వెళ్తూ ఉంటాం కానీ అది ఇప్పుడే పెట్టినట్టున్నారు. పాప అడిగిందని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇది చీపురండి, నాకు పాడైపోయింది. సర్లే బూజుకు కూడా గబిక్కిన మనకి చేతికి అందింది, దులుపుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇవి కప్పులండి. ఇది కూడా 99 రూపాయలు పడింది. 2 సెట్లు తీసుకున్నానండి. మళ్ళీ తర్వాత మనకి ఖాళీ ఉంటుందో వెళ్ళడానికి ఉంటుందో అని చెప్పేసి 2 సెట్లు తీసుకున్నాను. ఒకటి వాడినా కూడా ఇంకోటి దాసేయచ్చు కదా అని. ఇది కాలింగ్ అండి. నేను ఫ్రిడ్జ్ కానీ టీవీ కానీ తుడవడానికి ఉంటుందని చెప్పేసి నేను తీసుకున్నానండి. చూసారు కదా సాసులు చెప్పాను నేను, మొత్తం సాసులన్నీ తీసుకున్నానండి. ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి డబ్బాల్లో తీసుకోవచ్చండి. మా పాప ఏం చేస్తుంది అంటే కచప్పు ఎక్కువ ఎక్కువగా పోసేసుకుంటుంది. సాల్ట్ అండి, ఆశీర్వాదం సాల్ట్ తీసుకున్నాను. ఏంటంటే మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు అనుకుంటూ ఉంటామండి తక్కువ అవుతాయి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. డీమార్ట్కి వెళ్ళినప్పుడు తక్కువ తీసుకుందాం అనిపించేసరికి నాకు ఎక్కువ బిల్లు అయిపోతుంది. మా హస్బెండ్ కూడా రా రా అమ్మ రా అంటూ ఉంటారు. అదేమో మనకి వెళ్ళేసరికి అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలి అనిపిస్తూ ఉంటుంది. ఇది సెంట్ అండి, మా హస్బెండ్ తీసుకున్నారు. ఇది కూడా బాగున్నట్టు అనిపించిందంట ఆయనకి, తీసుకున్నారు. సెంట్ అనేది మామూలుగా మనకు ఆఫీస్కి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వెళ్ళే వాళ్ళకి కంపల్సరీ కావాల్సిందే సెంటు. అందుకని చెప్పేసి ఆయన తీసుకున్నారు సెంటు. మీరు కూడా వెళ్ళినప్పుడు ఎప్పుడైనా తక్కువలో కొంచెం క్వాలిటీలో కావాలనుకుంటే కనుక చూసి తీసుకోండి, బాగుంటుందండి. ఇప్పుడు నేను కూరగాయలకు కూడా వెళ్ళానండి, అలా కూడా నేను చూపిస్తాను. ఇది కూడా దాంతోపాటు ఫ్రూట్స్ కూడా చూసేయండి. ఏంటంటే నేను వారానికి ఒకసారి ఫ్రూట్స్గా తీసుకుంటూ ఉంటానండి. మళ్ళీ ఆయనకి ఖాళీ ఉండదు కాబట్టి నేను వారానికి ఒకసారి ఫ్రూట్స్ కానీ స్నాక్స్ అన్నీ తీసుకుంటూ ఉంటానండి. నాకు ఇక్కడ పక్కన ఆర్ఆర్పేటలో ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది. అందుకనే నేను క్వాలిటీ నేను చూస్తానండి, కంపల్సరీ చూస్తాను. అది బయట మామూలుగా షాపా అనేది నేను చూడనండి, ఫస్ట్ క్వాలిటీతో కంపేర్ చేసుకుంటాను, బాగుంటే తీసుకుంటాను. ఇవి కూడా బనానాస్ తీసుకుంటున్నానండి. పాప ఏంటంటే అరటిపండ్లు పెరుగన్నంలో నంచుకు తింటుంది, తనకి చాలా ఇష్టం. అందుకని చెప్పేసి నేను అరటిపళ్ళు కంపల్సరీ తీసుకుంటూ ఉంటానండి. అక్క దగ్గరే తీసుకుంటాను. నాకు ఈ అక్క చాలా రీజనబుల్గా ఇచ్చుద్ది. పైగా ఏంటంటే అందరికీ ఇచ్చినట్టు కాకుండా డైలీ వెళ్ళేవాళ్ళకి కూడా కొంచెం అరటిపళ్ళు ఎక్కువే ఇస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఈ అక్క దగ్గరే తీసుకుంటూ ఉంటాను. ఆ అక్క కూడా కొంచెం రీజనబుల్గానే ఇచ్చుద్ది. పైగా మీకు ఒకసారి మార్కెట్ అంతా చూసేయండి. నేను సండే సండే ఖచ్చితంగా మార్కెట్కి ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఖచ్చితంగా వెళ్తానండి. ఆ వీటితో పాటు నేను ఆకుకూరలు కూడా తీసుకుంటూ ఉంటానండి. కొత్తిమీర కట్ట 20 రూపీస్ అన్నారండి. నేను ఎప్పుడూ తీసుకుంటూనే ఉంటాను. ఏంటంటే నాకు పచ్చడి చేస్తానండి నేను ఎక్కువ శాతము కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకుని నేను పచ్చడి చేస్తూ ఉంటాను.
ఆకుకూరలు అన్నది నాకు కంపల్సరీ అండి, నేను తీసుకుంటూ ఉంటాను. ఇవి స్వీట్ కార్ను తీసుకోమన్నారు కానీ పిల్లలు తినట్లేదండి. పప్పాయ అన్నది కూడా నాకు కంపల్సరీ అండి, నేను 2-3 కాయలు తెచ్చేసుకుంటాను. పిల్లలకి ఏంటంటే ఫ్రూట్స్లో నేను కంపల్సరీ ఇప్పుడు స్నాక్స్ ఇవి కాకుండా నేను ఫ్రూట్స్ కూడా పెడుతూ ఉంటాను. ఏంటంటే మార్నింగ్ 10:30కి ఒకటి బ్రేక్ ఇస్తారండి పిల్లలకి, మళ్ళీ ఈవినింగ్ 4, 4:30కి ఇస్తారంట. అప్పుడు కంపల్సరీ ఫ్రూట్స్ అనేది నేను కంపల్సరీ రెగ్యులర్ నేను పిల్లలు పెడుతూ ఉంటాను. వీటితో పాటు మా పిల్లలకి క్యారెట్ ఫ్రై కూడా మామూలుగా వచ్చి క్యారెట్ ఫ్రై కానీ, లేకపోతే క్యారెట్ కొబ్బరి కానీ, లేకపోతే గుడ్డు కూడా వేసి నేను ఫ్రై చేస్తూ పెడుతూ ఉంటానండి. ఎప్పుడూ ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఒకటి వేసి పెడుతూ ఉంటే పిల్లలకు బలం కదండి క్యారెట్ అనేది. నేను కంపల్సరీ క్యారెట్ అనేది తీసుకుంటూ ఉంటాను. ఉల్లిపాయలు అనేది నేను ఒకేసారి తీసుకుంటానండి, ఒక 5 కేజీలు తీసేసుకుంటాను. ఏంటంటే నాకు అయిపోయినప్పుడల్లా నేను మధ్యలో వెళ్ళడం ఉండదు కాబట్టి ఒక 5 కేజీలు నేను ఉల్లిపాయలు కంపల్సరీ తీసేసుకుంటానండి. ఎక్కువ ఉల్లిపాయలు మనం వాడుతూ ఉంటాం కాబట్టి దోశల్లో కానీ వాటిల్లో కానీ. ఇవి గుత్తి వంకాయలండి, చిన్న చిన్నవి మామూలుగా చాలా బాగున్నాయి. అందుకని చెప్పేసి గుత్తి వంకాయ వండొచ్చు కదా అని చెప్పేసి తీసుకున్నానండి. యాక్చువల్గా ఏంటంటే ఇవి వంకాయలు అనేది పిల్లలు తినరు, నేను వంకాయ బంగాళదుంప వేసి పెడుతూ ఉంటాను. మా బాబుకి చాలా ఇష్టం అండి కాకరకాయలు, ఆ పిల్లోడు తింటాడు బాగా, అందుకని చెప్పేసి నేను తీసుకుంటాను. టమాటాలు కూడా చూసారు కదా, మంచి నిగనిగలాడుతున్నాయండి. మార్నింగ్ వస్తాయండి కూరగాయలన్నీ, 4, 4:30 అలా ఆ టైంలో వస్తాయి. అందుకని చెప్పేసి చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.